Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం చదువుకుందాం. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ లోతు దేవునితో లేక యెహోవా దేవుడు పంపినటువంటి ఆయన దూతలతో మరి లోతు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. సొదొమ గొమొర్రా అనబడుతున్నటువంటి పట్టణములను ప్రభు నాశనము చేస్తూ ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా, లోతును లోతు ఇంటి వారిని ప్రభు కాపాడాడు. మరి ఆ ఆ యొక్క భయంకరమైనటువంటి నాశనములో నుంచి దేవుడు వారిని వెలుపలకి తీసుకొని వచ్చాడు. ఎప్పుడైతే ఆ అగ్ని గంధకములలో నుంచి వారు తప్పింపబడ్డారో, వెలుపలికి నడిపించబడ్డారో, యెహోవా దూత ద్వారా వారు ఆ ఉగ్రత పాలు కాకుండా కాపాడబడ్డారో, నా దేవుని బిడ్డలారా, వెలుపలకు వచ్చినటువంటి లోతు అంటున్నటువంటి మాట ఏమిటనంటే, నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు మనకిచ్చినటువంటి ఆయన కృప అది ఘనమైనది. దేవుని యొక్క కృప ఎంతో ఘనమైనటువంటిది. ఎందుకు అనంటే ఆ ఘనమైనటువంటి ఆ కృప మన ఎడల ప్రభువు కనుపరిచే విధానాన్ని మనము గుర్తుపట్టాలి. లోతు గుర్తుపట్టాడు, అయ్యా నీవు నాకు కృపనిచ్చావు, ఈ కృప ద్వారా ఈ దినాన నన్ను నీవు ఘనపరిచావు. ఎలా ఘనపరిచావు, ఎలా ఆ కృప ఘనపరచబడింది అని అంటే, ఈరోజు ఆ కృపే నాకు లేకపోయి ఉంటే, ఆ కృపనే నేను పొందుకోకపోయి ఉంటే, ఈరోజు నేను నా పిల్లలు భయంకరమైనటువంటి ఆ ఉగ్రత పాలైపోయి ఉండేవారిమే. కానీ మమ్మల్ని మీరు కాపాడారు, మమ్మల్ని మీరు ఇదిగో వెలుపలికి తీసుకొని వచ్చారు. కనుక ఏ కృప అయితే నేను పొందుకున్నానో అది నా జీవితంలో వ్యర్థము కాలేదు అని లోతు అక్కడ ఆయన కృపను ఘనపరచటం మనం చూస్తున్నాం. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, అలనాడు ఎప్పుడో లోతు కాపాడిందే మనం అనుకుంటున్నాం, కానీ ఈ రోజున ఎన్ని మారులు ప్రభు నిన్ను కాపాడుతున్నాడు, ప్రతి దినము నిన్ను కాపాడుతున్నాడు. దుష్టుని యొక్క నోట పడనీయకుండా, దుష్టు యొక్క కంట పడనీయకుండా, లోకంలో ఉన్నటువంటి బంధకాలలో నిన్ను నీవు చిక్కుకోనీయకుండా ప్రభు నిన్ను ఎంత ఆయన కాపాడుతున్నాడంటే దాని వలన కలుగుతున్నటువంటి ఆ శాపము కానీ ఆ ఉగ్రత కానీ నీ మీదకి రానియకుండా ప్రభు ఎంత కాపాడుతున్నాడో దానిని బట్టి మనము అర్థం చేసుకోవాలి. నా దేవుని బిడ్డలారా, ఎందుకు ఇంత కాపాడుతున్నాడు, ఎందుకు ఇంతగా మనల్ని ఆయన రక్షిస్తున్నాడు అని అంటే ఒకే ఒక్క కారణము, ఆయన నీకు కృపనిచ్చాడు కనుక. హల్లెలూయా. ఆయన నీకు కృపనిచ్చాడు కనుక ఆ కృప ఈ దినమున నిన్ను కాపాడుతూ వస్తూ ఉంది. ఆ కృపే నిన్ను ఆ కృపే నిన్ను కాపాడుకుంటూ వస్తూ ఉంది. అందుకనే ఆ కృప ఘనమైనది, ఉన్నతమైనది, ఆకాశము కంటే ఎత్తైనది. కనుక అటు కృపలో నీవు నీ ఇంటివారు నా దేవుని బిడ్డలారా ఎప్పుడూ స్థిరముగా ఉండాలని, ఆ కృపలో నుంచి తొలగిపోకుండా దేవుని యొక్క మెండైన కృప సదాకాలము మీకు తోడై ఉండాలని ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు నైనా. అయ్యా, ఇదిగో నా ప్రభా, అయ్యా మీరు మాట్లాడినటువంటి మాటల కొరకై నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అవును నా ప్రభా, అయ్యా నీ కృపను నా తండ్రి లోతు విషయంలో మీరు ఘనపరిచి ఉన్నారు. అవునయ్యా, మా జీవితాలలో కూడా నా ప్రభ ఎన్నో మారులు నా తండ్రి నీ కృప మమ్మల్ని కాపాడింది. నీ కృప మమ్మల్ని ఎంతగానో నా తండ్రి నా ప్రభ నాశనకరమైనటువంటి నా ప్రభ అయ్యా నా తండ్రి నైనా ఊబిలో నుంచి మమ్మల్ని తప్పించింది. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఇదిగో నా ప్రభ, ఈ ఉదయకాలం ఎంతమంది ఈ వాక్యాన్ని విన్నారు, వారందరికీ కృప తోడుగా ఉంచండి. వారందరికీ నాయన కృపను దయచేయమని నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.